ఏం అధికారం ఉండాలా నువ్వే వచ్చాను ఏం అధికారం వచ్చేది పోయి ఏ ఒక ప్రొసీజర్ ఉంటది ఆ ప్రొసీజర్ ప్రకారమే నేను ఫాలో అవుతాను డిఎమ్ ఎ చూసాడు నుంచి వస్తుంది ఏమైనా యాక్షన్ రాయాలి వాలా అదే మార్ మార్ తో మార్ తో గాని మాకు అడిచే సారికి ఈ మార్ తో అలా నేను చెప్పాలి మాకు డిఎమ్ ఎ చూసాడు ఎక్టివ్ ఫైల్ రెండింటిని మాకే అని డిఎమ్ ఎ పెనడ డిఎమ్ ఎ చూసాడు ఫైల్స్ ఆ ఈ పిఎస్సి పెద్దలాగా మాత్రం మీరు అన్ని గురించి సపోర్ట్ చేసి మీ మళ్ళీ ఇంకా ధన్యవాదాలే తెలియజేస్తున్నాము ఎందుకంటే చేతి పట్టడం తక్కువ టోన్ పట్టిందని కొద్దిగా కొద్ది పడుతుందా అంటే కూడా లేదు ఆ సార్ నేను నా చేసింది నాలో కొద్దిసేపు ఈ రోజు పొద్దున వచ్చిన తర్వాత మాత్రం నా తోలు నిన్న జరిగిన దానికే తను సారీ అని అయితే అన్నది నిన్న ఆయన అనలేదు కానీ ఈ రోజు పొద్దున వనిత గారు ఉన్నారు యూబీసీ గారు కూడా ఉన్నారు నున్నా జరిగిన గాని సార్మే నాకుంట అనుకుంటున్నాను కానీ ఆయన కొంచెం మెదపలేది కిరా బిసర్ గాని సో ఆ సారమే ఏదైనా యాక్షన్ తీత ఇస్కోమని బయారికారు మీకేమైనా నేను తీసుకోను బయారికారు తీసుకుంటా బయారికారు అదలుతనా నేను ఏమైనా ఏమైనా ఇక్కడో విచారం చెప్పే బయారికారు టైటిల్ ఇచ్చే మీకు ఏమైనా యాక్షన్ తీసుకో ఆదేశాలు ఇచ్చి శ్రీరామ్ సార్ అలా గాని ఇంకేవరైనా ఫైర్ రిసివెల్స్ గాని మీకు ఏమైనా అంతా జార్జ్ ఈ రోజ్ లెటర్ ఫార్వర్డ్ చేశనండి అయితే ఎఫఐఆర్ ఫైల్ అక్కడ అది కూడా కాల్ వచ్చింది ఫైల్ అయినట్టు ఈ కలెక్ట్ मतलब तो डिपार्टमेंट है कहता है नहीं बिजी घुंडरवाली वालों को टूटती देते हैं ना एक्शन इस्पूटर डेनोल्स इस्पूटर पैनीय है वो